ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న ఏలేశ్వరం డివిజన్ ఫారెస్ట్ ఆఫీస్ వద్ద ఉన్నాం. అయితే ఈరోజు ఫారెస్ట్ ఆఫీస్ వద్ద బెంగాల్లో ఎక్కువగా కనిపించే ఒక పక్షి Indian Eagle wall. దీన్ని ఈరోజు మన ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడిలో దర్శనమిచ్చింది. అయితే ఇది ఈరోజు ఏదైతే వర్షాలు పడడం, ఈ వర్షాల ప్రభావానికి దీని ఆహార వేటలో ఉన్నప్పుడు అనుకోకుండా ఇది కింద పడిపోయి దీనికి కోతుల వల్ల చిన్న చిన్న గాయాలైన వెంటనే దాన్ని రక్షించి దాన్ని వదులుదామని చెప్పేసి చిన్నశంకర్లపూడి గ్రామానికి సంబంధించిన చెనిబోయిన బుజ్జి అనే వ్యక్తి దీన్ని దాచి అనంతరం దాన్ని దానికి ఏం పెట్టినా కూడా తినే పరిస్థితుల్లో లేనప్పుడు దాచి కాస్త రెక్కలు అవి ఆరిన తర్వాత వదులుదామని చూస్తే అది ఎగిరే పరిస్థితుల్లో అయితే లేదు. దీనికి సంబంధించి అక్కడికి చేరిన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ చెనిబోయిన బుజ్జి అనే వ్యక్తి ఇంటికి ఒక కార్యక్రమంపై వెళ్ళి ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటని అడిగితే వదిలేద్దామని చూస్తున్నామంటే వెళ్ళట్లేదని చెప్పేసి వారు చెప్పడంతో చందక సతీష్ వెంటనే దీన్ని ఫారెస్ట్ అధికారులకు తెలియజేయండి, వాళ్ళు వచ్చి దీనికి తగిలిన దెబ్బలకి మందులు గట్టా ఇచ్చి దీన్ని ఓ సురక్షితమైన ప్రాంతాల్లో వదులుతారని చెప్పేసి వాళ్ళకి తెలపడంతో వెంటనే చిన్నశంకర్లపూడికి సంబంధించిన చెనిపోయిన బుజ్జి వెంటనే ఫారెస్ట్ వారికి సమాచారం ఇచ్చారు. దీనికి సంబంధించి వెంటనే వారు హుటాహుటిన అక్కడికి వెళ్ళి ఈ పక్షిని తీసుకొచ్చి ప్రస్తుతానికి దీనికి గూడు మార్గాన్ని ఏర్పాటు చేశారు. అలాగే మెడిసిన్స్ కోసం డాక్టర్కి కూడా కబురు పంపించారు. మెడిసిన్స్ వచ్చిన తర్వాత డాక్టర్ వైద్యం చేసి అది పూర్తి సురక్షితంగా తయారైన తర్వాత ఇక్కడ నుంచి వదిలే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఇక్కడ డిఆర్ఓ గారు చెప్పడం జరిగింది. చెప్పండి డిఆర్ఓ గారు, మీకు ఎలాగ సమాచారం వచ్చింది? ఇది ఏ జాతి పక్షి? ఇది ఎక్కువగా మన ఆంధ్రాలో కనబడుతుందా లేదా?
ఇది ఆంధ్రాలో కనబడుతుంది, బెంగాల్లో ఉంటుంది. కాకపోతే Indian Eagle ఓవెల్ దీని పేరు. షెడ్యూల్ 4 ఎనిమల్. ఇది వైల్డ్ లైఫ్ యాక్ట్లో షెడ్యూల్ 4 ఎనిమల్. చిన్నశంకర్లపూడి గ్రామంలో చెల్లిపోయిన బుజ్జి అనే రైతు ఆ ఇంటి దగ్గర కోతులు ఆన్ చేస్తున్నాయని, కరిచేస్తున్నాయని సమాచారం అంతే హుటాహుటిన వెళ్ళి మనం తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఇక్కడ పశు వైద్య దానికి తీసుకెళ్ళి దాని ట్రీట్మెంట్ చేయించి అది బాగా ఉన్న తర్వాత అప్పుడు మేము ఫారెస్ట్లో, డీప్ ఫారెస్ట్లో వదలడం జరుగుతుంది.
అంటే ఇటువంటి పక్షులు రేరుగా ఉంటాయి. అదే మాకు అందిన సమాచారం మేరకు కొంతమంది చెప్పింది ఇది గద్దకి అలాగే గొడ్లగూబకి క్రాస్ అయితే వస్తాయని చెప్పేసి హిస్టరీ ఉందని చెప్పేసి అన్నారు.
అవునండి. దీని అవునండి,
అయితే ఈ జాతి ఇక్కడ ఉండదు, ఎక్కువ బెంగాల్లో ఉంటుంది అని అంటున్నారు.
రేరుగా ఉంటాయండి పక్షులు కూడా.
అంటే
Indian Eagle ఓవెల్ దీని శాస్త్రీయనామం, అది దీనికి కామన్ నేమ్ అది.
ఓకే ఓకే ఓకే. దీన్ని మీరు ఎక్కడ వదులుతారు?
దీనికి
అంటే ఎక్కడ వదులుతారా లేకపోతే మీ పై అధికారుల
పై అధికారుల ఆదేశం మేరకు అది ట్రీట్మెంట్ చేసిన తర్వాత వదలొచ్చు అనే డాక్టర్ సర్టిఫై చేసిన తర్వాత మేము అది డీప్ ఫారెస్ట్లో తీసుకెళ్ళి వదలడం జరుగుతుందండి.
ఓకే అండి. అంటే దీనికి అంటే నాకు తెలిసి దీనికి మామూలు ఆకులు లేకపోతే పళ్ళు కాకుండా దీని ఆహారం ఎక్కువగా మాంసం అని చెప్పేసి తెలిసింది.
అవును, పురుగులు పాములు తింటాయండి.
అది ఎంత?
ఇదైతే మాంసాన్ని ఎక్కువగా తింటది, ఇష్టపడి తింటది.
ఓకే.
అవును,
అంటే మామూలు అక్కడ పిల్లలు ఎవరైతే ఉన్నారో పక్షి పొద్దుటి నుంచి ఏం తినలేదని చెప్పేసి కొన్ని బియ్యం అలాంటివి వేసారట, అన్నం అలాంటివి వేసారట.
అంటే అది డిస్టర్బెన్స్ అయింది కాబట్టి అది తినలేదు. డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే, దాని నేచర్లో ఉంటే ఏదన్నా ఆహారం దాని అంతటా అదే సంపాదించుకుంటుంది.
ఓకే
డిస్టర్బెన్స్ లేదు, అది డిస్టర్బెన్స్ ఉంది అది వాతావరణం అంతా, దానివల్ల ఆహారం తీసుకోకుండా ఉండిపోయింది.
ఓకే ఓకే.
దాన్ని ట్రీట్మెంట్ చేసి దాన్ని చూసి రేపు ఉదయం వదలడం జరుగుతుంది.
అంటే మేము కొన్ని వీడియోల్లో చూసాం, ఇవి పెద్ద పెద్ద పర్వత ప్రాంతాల్లో గొర్రెలు మేకలు అటువంటి వాటిని కూడా ఎత్తుకుపోయేంత సైజు ఎదుగుతాయని చెప్పేసి అంటారు. అది ఎంతవరకు
అంతవరకు అయితే ఎదుగుతాయి అంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు, అది ఐడియా లేదండి.
మీకు ఏమైనా దాని మీద ఐడియా ఉంది? ఓకే. అంటే ఇది ప్రస్తుతానికి దాన్ని ట్రీట్మెంట్ అనంతరం తీసుకెళ్ళి మీరు దాన్ని సురక్షిత ప్రాంతంలో అంటే దానికి ఏదైతే అవకాశం ఉంటుందో డీప్ ఫారెస్ట్ అక్కడ వదిలే ప్రయత్నం చేస్తారు.
అక్కడ వదిలే ప్రయత్నం చేస్తాను.
ఇది మీరు పై అధికారులకు సమాచారం అందించారు, ఏమన్నారండి వాళ్ళు?
సమాచారం అందించామండి. రేంజ్ ఆఫీసర్ వారు దాన్ని ట్రీట్మెంట్ ఇప్పించమన్నారు. ఈరోజు మనం అబ్జర్వేషన్లో పెడతాము. ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత అబ్జర్వేషన్ పెట్టి రేపు బాగుంటే దాన్ని అప్పుడు పై అధికారుల ఆదేశం మేరకు ఎక్కడ వదలాలనేది మేము సార్కి చెప్పి మా పర్మిషన్ తీసుకొని అక్కడ వదలడం జరుగుతుందండి.
Thank you sir, thank you. ఇది పరిస్థితి ఇక్కడ మనం చూసాం కదా. ఇది ఇంచుమించు చాలా పెద్ద జీవే. ప్రస్తుతానికి అటు పెద్ద వయసు కాకుండా ఇటు చిన్న వయసు కాకుండా యువ ప్రాయంలో ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే మనం ఫారెస్ట్ అధికారుల్ని అడిగి తెలుసుకోవడం చూసాం. అయితే మనుషులు ఎటు వెళ్తుంటే అటు ఇప్పుడు అధికారు ఇలా వచ్చాడు, అధికారి న్యూస్ అధికారి ఇలా వచ్చాడు, నా వైపు ఏం మాట్లాడుతున్నాడు ఏంటని ఎంత తీక్షణంగా గమనిస్తుందో మనం చూడొచ్చు. అంటే ఇది ఇప్పుడు డిస్టర్బ్ అయ్యి ఉంది కాబట్టి ఇది ఖచ్చితంగా డిస్టర్బ్ అయ్యి ఉంది కాబట్టి దీన్ని మనం అంటే దాని అబ్జర్వేషన్ పెట్టిన తర్వాత కానీ దీని పొజిషన్ చెప్పలేము. కానీ ప్రస్తుతానికైతే సురక్షితంగానే ఉంది. కానీ దానికి తగిలిన గాయాలు మానాలంటే ఖచ్చితంగా దీనికి ట్రీట్మెంట్ అవసరం అని చెప్పేసి ఇక్కడ డిఆర్ఓ గారు తెలపడం జరిగింది. అలాగే చూడండి, ఇప్పుడు మనం ఎలా తిరిగాం, మాట్లాడుతాం, దాని వంక చూపిస్తుంటే చూడండి అది ఎలా చూస్తుంది మన వంక, అంతే సీరియస్గా ఏంటి నా గురించి ఏదో చెప్తున్నాడు అన్న టైప్లో చూస్తుంది. అలాగే చూడండి, ఇదిగో నేను ఎలా తిరుగుతూ ఉంటే చూడండి, అది ఎలా తిరుగుతుందో చూడండి. అలాగే మనం ఇలా వెనక్కి వెళ్ళాం అనుకోండి, అంటే వెళ్ళడానికి ప్లేస్ లేదు, కానీ వెనక్కి వెళ్తే 365 డిగ్రీస్ దాని మెడను తిప్పుతుంది. అంటే ఎంత పవర్ఫుల్గా ఈ పక్షి ఉందో మనం చూడొచ్చు. Indian Eagle వాల్గా మనం ఇక్కడ ఫారెస్ట్ అధికారులు తెలపడం జరిగింది. అలాగే ఇది మనం కొన్ని వీడియోల్లో ఈ మధ్యకాలంలో చూస్తున్న కొన్ని సామాజిక మాధ్యమాల్లో వీడియోల్లో చూడొచ్చు. ఈ యొక్క పక్షి ఏంటంటే పెద్ద పెద్ద పర్వతాల్లో గొర్రెల్ని మేకల్ని కూడా ఎత్తుకుపోయే పరిస్థితి ఉంది. కొన్ని ఇతర దేశాల్లో మనుషుల్ని కూడా ఎత్తుకుపోయే విధంగా కొన్ని మనం అప్పట్లో కొన్ని వీడియోలు చూసాం. ఆ జాతికి చెందింది అయి ఉంటుందని చెప్పేసి కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ఏదేమైనప్పటికీ ఇది పూర్తి స్థాయి ఇలాగా పూర్తిగా ఇలాగ ఇదిగో మనం ఎలా తిప్పితే ఇలా 365 డిగ్రీస్ మన మాట ఎక్కడి నుంచి వస్తుందో ఆలకించి చూడొచ్చు. ఇదిగో నేను ఇలా వెళ్తుంటే నా వంక తీక్షణంగా చూస్తుంది. అలాగే ఎలా తిరిగితే ఇలా అంటే చూడండి మనం, అంటే ఇటువంటి పక్షి జాతిని రక్షించే ప్రయత్నం ఇక్కడ ఎవరైతే చిన్నశంకర్లపూడికి చెందిన వ్యక్తి ఫారెస్ట్ వారికి ఫోన్ చేసి తీసుకొచ్చారో, అలాగే ఫారెస్ట్ వారు కూడా దాన్ని సురక్షితంగా ఈ యొక్క బోన్లో పెట్టి దీన్ని పూర్తి స్థాయిలో వైద్యం అందించిన తర్వాత దాన్ని అది పూర్తిగా రికవర్ అయిన తర్వాత ఇక్కడ నుండి డీప్ ఫారెస్ట్లోకి తీసుకెళ్ళి వదలడం జరుగుతుంది. ఎందుకంటే దానికి సంబంధించిన ఆహారం అక్కడే దొరుకుతుందని చెప్పేసి ఇక్కడ ఫారెస్ట్ వారు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఇది అనుకోకుండా ఈ యొక్క తుఫాన్లు, గాలివానలు, ఈ యొక్క తుఫాన్లు వర్షాల వల్ల ఇలా చెదిరిపోయి జనసంచారంలోకి వచ్చి ఉంటుందని చెప్పేసి వీళ్ళు అభిప్రాయపడడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఆ పక్షిని సురక్షితంగా అయితే మాత్రం ఎటువంటి కోతులు వాటి బారిన పడకుండా రక్షించి ఇక్కడ తీసుకురావడం జరిగింది. Thank you very much. Cameraman సతీష్తో అధికారి న్యూస్.